మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS వీక్షకులందరికీ, టిఆర్ ఫ్యామిలీ అందరికీ నా ధన్యవాదాలు. సో అలాగే మనం ఇవాళ గుళిక కాలం గురించి తెలుసుకుందాం. సో గుళిక కాలం అంటే ఏంటి? యాక్చువల్గా మనం ఏదైనా శుభకార్యాలకు కానీ, ఏదైనా మంచి పని చేసేటప్పుడు కానీ కొన్ని కొన్ని మంచి సమయాలని, మంచి ముహూర్తాలని చూసుకొని మనం పనిని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. సో మన సంప్రదాయంలో ఎక్కువగా మంచి సమయం చూసుకుని ఏదైనా సరే ఒక మంచి శుభకార్యాన్ని మొదలు పెట్టడం అనేది, ఏదైనా అతి ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి మంచి కాలాన్ని మనం తెలుసుకుని ఆ కాలంలోనే మనం ఆ పనిని మొదలు పెట్టాలి అని అనుకుంటాం. సో ఎవరైనా కొత్తగా జాబ్ జాయిన్ అయ్యే జాబ్ జాయిన్ అయ్యే వాళ్ళు కానివ్వండి, ఏదైనా అతి ముఖ్యమైన పని మొదలు పెట్టేవాళ్ళే కానివ్వండి, ఎవరైనా సరే. సో ఆ వేలో మీరు చూసినప్పుడు పంచాంగంలో కొన్ని కాలాలు కనిపిస్తాయి. ఆల్రెడీ మనం రాహుకాలం గురించి చెప్పుకున్నాం, అలాగే రాహుకాలం, ఇప్పుడు ఈ గుళిక కాలం. సో ఈ గుళిక కాలం అనేది కూడా మనకి పంచాంగంలో కనిపిస్తూ ఉంటుంది. సో మెయిన్గా గుళిక కాలం కాన్సెప్ట్ ఏంటి? సో గుళిక కాలంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు? ఈ గుళిక కాలానికి ఉన్న విశిష్టత ఏంటంటే, గుళిక కాలంలో ప్రారంభించిన ఏ పనైనా కూడా అది మళ్ళీ తిరిగి జరుగుతుంది అనేది ఈ కాలానికి ఆపాదించబడిన విశిష్టత. మళ్ళీ తిరిగి జ జరగబడుతుంది అంటే మనం మళ్ళీ మళ్ళీ జరగాలని ఏమేం కోరుకుంటాం? సో ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాం అనుకోండి, సో అలాంటి వ్యాపారాలని మనం ఇంకా అభివృద్ధి చేయాలి, మనం ఇంకా ఇలాంటి కంపెనీలు ఎన్నో పెట్టుకోవాలి అనుకున్నాం అనుకోండి. సో అంటే మళ్ళీ మళ్ళీ ఆ యొక్క పని జరగాలి అనేటట్టు. ఫర్ సపోజ్ మీరు ఏదైనా ఒక స్థలం కొనుక్కున్నారు, నేను ఇలాంటి స్థలాన్ని మళ్ళీ కొనుక్కోవాలి, సో ఇలాంటి స్థలాలు నేను చాలా కొనుక్కోవాలి అని అనుకున్నారు అనుకోండి. సో ఆ సమయానికి సో అంటే రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కానీ, ఆ స్థలం చూడటానికి వెళ్ళడం కానీ, ఆ స్థలానికి సంబంధించిన మాటామంతి జరపడం, రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు జరుపుకోవటం, సో ఇలాంటి వాటి అన్నిటికీ. అండ్ మీరు ఏదైనా ఒక ఫస్ట్ ఒక ఇంటిని నిర్మించాలంటే దానికి ఒక మనం యాక్చువల్గా ఒక శిలాఫలకాన్ని మనం పెట్టడం, సో శంకుస్థాపన చేయటం, ఇవన్నీ చేస్తుంటాం. సో అంటే ఆ టైంలో మీరు ఏం చేసినా కూడా ఆ పని మళ్ళీ తిరిగి జరిగే విధంగా ఈ గుళిక కాలం మీకు సాయపడుతుంది. సో దానికున్న విశిష్టత అది. ఏ పనైనా సరే ఈ కాలంలో చేస్తే అది మళ్ళీ కంపల్సరీగా ఆ పని మళ్ళీ చేయ చేయాల్సి వస్తుంది అనేది గుళిక కాలం. సో కాబట్టి మీరు ఏదైనా ఒక ల్యాండ్ కొనుక్కుంటే ఇలాంటి ల్యాండ్ మళ్ళీ కొనుక్కునేటట్టు ఈ సమయం మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఏదైనా మంచి లగ్జరీ కారు కొనుక్కున్నారు చక్కగా, సో ఇలాంటి కారు నేను మళ్ళీ కొనుక్కోవాలి, సో మా ఇంట్లో ఒక నాలుగు కార్లు ఉండాలనుకున్నారనుకోండి, దానికి కూడా ఈ గుళిక కాలానికి సంబంధించి ఆ సమయంలో ఆ యొక్క కారు కొనుక్కోవటం, ఆ సమయంలో మనం ఆ కారుకి సంబంధించిన పత్రాల మీద సంతకం చేయటం, ఆ సమయంలో కారు తీసుకోవటం. అంటే స్థిరాస్తిని మనం డెవలప్ చేసుకోవాలి అనుకున్నా, మన యొక్క వ్యాపారం డెవలప్ అవ్వాలి అనుకున్నా, సో ఒకటి రెండింతలు అవ్వాలి అని అనుకున్నా, ఈ గుళిక కాలానికి సంబంధించి సమయంలో ఆ పనిని మనం మొదలు పెట్టడం వల్ల తప్పకుండా అది మళ్ళీ జరుగుతుంది. కాబట్టి ఒక కారు కొంటే గుళిక కాలంలో డెఫినెట్గా ఆ కాలానికి సంబంధించి కొన్నాం కాబట్టి మళ్ళీ అదే సమయంలో మళ్ళీ ఇంకో కారు మనకి వచ్చేటట్టు ఈ సమయం అనేది దోహదపడుతుంది అనేది శాస్త్రం. సో అలాగే మరి ఈ గుళిక కాలంలో ఏం చేయకూడదు మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. మళ్ళీ మళ్ళీ జరగాలనుకునేది ఏ పనైనా సరే గుళిక కాలంలో చేయొచ్చు. వివాహాలకు సంబంధించి ఈ కాలంలో చేసామనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? సో ఎవరైనా కూడా చక్కగా ఏక ఏకపత్ని వ్రతంగా ఒకళ్ళే ఉండాలి అనుకుంటారు కాబట్టి తప్పకుండా వివాహాలకి సంబంధించి గుళిక కాలంలో మాత్రం ముహూర్తాలు అస్సలు పెట్టకూడదు. ఆ సమయంలో వివాహ ముహూర్తాలు చెయ్యకూడదు. సో మనం ఇందాక చెప్పుకున్నాం, మళ్ళీ మళ్ళీ జరగాలనుకున్న పనులు మాత్రమే గుళిక కాలంలో మనం ప్రారంభించాలి. సో అలాగే ఇంకా ఏదైనా ఒక ఇంట్లో ఏదైనా డెత్ జరిగినప్పుడు సో ఆ యొక్క పాడే ఎత్తడం, దహన సంస్కారాలకు సంబంధించిన కార్యక్రమాలు కానీ వాటికి సంబంధించిన విషయాలు కానీ గుళిక కాలంలో శవయాత్రలు చేయటం మొదలు పెట్టడం అనేది మంచిది కాదు అనేది కూడా మనం శాస్త్రంలో చూస్తాం. సో అలాగే ఈ గుళిక కాలానికి సంబంధించి అసలు ఏ వారానికి ఎలాగా దాని యొక్క సమయాన్ని ఆపాదించబడిందంటే, యాక్చువల్గా మనం రాహుకాలం ఆల్రెడీ చూసాం రాహుకాలం వీడియోలో. ఆ రాహుకాలంలో మొత్తానికి ఆ యొక్క రోజుని ఎనిమిది భాగాలుగా విడగొట్టడం జరిగింది. విడగొట్టి గంటన్నర గంటన్నర గంటన్నరగా ఏడు రోజులకి మనం రాహుకాలంలో విభజించడం, రోజుకు ఒక గంటన్నరని రాహుకాల సమయంగా విడగొట్టడం అనేది మనం చూసాం. గుళిక కాలంలో రాహుకాలంలో ఎనిమిది భాగాల్లో మొదటి ఆరు టు ఏడున్నర కాలాన్ని రాహుకాలంలో తీసేశారు. ఎనిమిది భాగాలు అనుకున్నాం, ఆరు టు ఏడున్నర గంటన్నర గంటన్నర గంటన్నరగా ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు, ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు రాహుకాలంలో మొదటి గంటన్నరని తీసేసి మిగతా ఏడు భాగాలని గంటన్నర గంటన్నర ప్రతిరోజు కేటాయించడం జరిగింది. సో గుళిక కాలంలో మాత్రం రాహుకాలంలో తీసేసిన ఆ మొదటి భాగాన్నే ఆరు టు ఏడున్నర, ఆరు టు ఏడున్నర ఉదయం ఆరు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు కూడా గుళిక కాలం. ఎప్పుడు? శనివారం పూట. శనివారం ఉదయం ఆరు టు ఏడున్నర గుళిక కాలం. అలాగే శుక్రవారం వచ్చి ఏడున్నర టు తొమ్మిది, ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. గురువారం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు గుళిక కాలం. బుధవారం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు కూడా గుళిక కాలం. ఇంకా సోమవారం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడింటి వరకు కూడా గుళిక కాలం కింద కేటాయించబడింది. అలాగే ఆదివారం వచ్చి మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు కూడా గుళిక కాలం కిందకి పరిగణించారు. అంటే గుళిక కాలం నాలుగున్నరతో ఎండ్ అయిపోతుంది. అదే రాహుకాలం ఆరింటి దాకా కూడా చివరి చివరి భాగం ఉంటుంది. బట్ గుళిక కాలం ఉదయం ఆరింటి నుంచి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం నా మధ్యాహ్నం నాలుగున్నరతో ఎండ్ అయిపోతుంది. సో మొత్తానికి శని, శుక్ర, గుర, బుధు, సో అంటే వారాలు కొంచెం అక్కడక్కడ ఉండొచ్చు, కానీ ఏంటంటే ఫార్మాట్ కరెక్ట్గా ఉండాలని ఆరు టు ఏడున్నర, ఏడున్నర టు తొమ్మిది, తొమ్మిది టు పదిన్నర ఇలా కరెక్ట్గా ఫార్మాట్ కరెక్ట్గా ఉండడం కోసం ఈ వారాలు కొంచెం అక్కడక్కడ రావడం జరిగింది. సో మొత్తానికి మాత్రం ఈ వారాలకి సంబంధించి ఈ సమయాల్లో గుళిక కాలంగా చెప్పబడింది. సో మీరు కూడా ఏదైనా మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇలాంటి రోజు రావాలి, సో మళ్ళీ మళ్ళీ నేను ఇది కొనాలి, లేకపోతే మళ్ళీ మళ్ళీ నాకు ఇలాంటిది కావాలి అనుకున్నప్పుడు మీరు ఈ గుళిక కాలాన్ని ఫాలో అయ్యి ఈ గుళిక కాలం సమయంలో ఆ యొక్క పనిని చేయటం వల్ల మీరు ఒక స్థిరాస్తిని కొన్న ఆ సమయంలో ఆ గుళిక కాలం సమయంలో చక్కగా మళ్ళీ మీరు స్థిరాస్తిని కొనేటట్టు గుళిక కాలం దోహదపడుతుందని చెప్పి శాస్త్రంలో ఉంది. అలాగే మీరు ఒక కారు కొన్నా, లేకపోతే మీరు మళ్ళీ మళ్ళీ ఏదైనా జరగాలి అని కోరుకునే కోరికలు ఏవైతే ఉంటాయో వాటినన్నిటి కూడా చక్కగా ఈ గుళిక కాలంలో ప్రారంభించి మీరు జీవితంలో అభివృద్ధి చెందండి. సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసు కదా. అంటే పెళ్ళిళ్ళ విషయాల్లో కానీ, శవయాత్రలు జరిపే విషయాల్లోనే కానీ, ఇంకా అంటే మళ్ళీ మళ్ళీ జీవితంలో మనం ఏవైతే రావద్దనుకుంటామో వాటిని మాత్రం గుళిక కాలం సమయంలో మాత్రం ప్రారంభించద్దు. సో గుళిక కాలానికి సంబంధించిన విషయాలు ఇవి. Thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.